Hi everyone, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే నేను guthi vankaya curry చేద్దాం అనుకుంటున్నాను. అంటే సింపుల్గా క్విక్గా ఎలా చేయొచ్చు, టేస్టీగా అన్నదైతే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఫస్ట్ చూద్దాము ఎలా చేయాలి.
ఫస్ట్ ఒక మందంగా ఉన్న కడాయి తీసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసి హాఫ్ కప్ నువ్వులు తీసుకోవాలి. సో ఇక్కడ నేను హాఫ్ కప్ నువ్వులు తీసుకున్నాను. నువ్వులు తీసుకొని దాన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీరు అంటే మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ నువ్వులు తీసుకున్నా పర్వాలేదు. సో ఇప్పుడు దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీకు ఆ నువ్వులు డ్రై రోస్ట్ చేస్తున్నప్పుడు ఒక అరోమా వస్తుంది కదా, సో అలా వచ్చినంత వరకు మనం డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ నువ్వులు అయితే లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. నేను అందుకని స్టవ్ ఆఫ్ చేస్తాను. స్టవ్ ఆఫ్ చేసి ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట. తీసుకొని దాన్ని ఒక పేస్ట్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలనుకుంటే అంత కన్సిస్టెన్సీ వరకు వాటర్ యాడ్ చేసి పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే అదే కడాయిలోని ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయల్ని కడాయిలో వేసి మగ్గించాలి. ఆయిల్లో బాగా మగ్గించాలి అన్నమాట. సో ఇదిగోండి, ఇలా ఆయిల్ మీకు ఎంత ఆయిల్ మీరు ఎంత సరిపోతుంది అనుకుంటే అంత వేయండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీసుకుంటారు కదా ఆయిల్ని. సో అందుకనేసి అంటే కొంతమంది ఎక్కువ ఆయిల్ యూస్ చేస్తారు, కొంతమంది తక్కువ. సో మీరు ఎంత ఆయిల్ యూస్ చేసుకోవాలనుకుంటే అంత ఆయిల్ వేసుకొని మీరు వంకాయలను అయితే మగ్గించాలి. మనము నువ్వులు డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, ఆ నువ్వులు మిక్సీ జార్లోకి తీసుకున్నాను. అండ్ 2 ఆనియన్స్ కట్ చేసి మిర్చి కట్ చేసి ఒక బౌల్లో తీసుకున్నాను. ఇదేంటంటే స్క్వేర్ ఈ రెక్టాంగులర్ బాక్స్లో ఉంది కదా, అదేంటంటే మసాలా ఆల్రెడీ ముందు ఒకసారి ఏదో రెసిపీకి నేను ఆడించి ఉంచుకున్నాను అనమాట. సో అది ఉందనేసి అసలు ఈ మసాలా ఉందని guthi vankaya curry చేశాను ఈరోజు. సో ఈ మసాలా ముద్ద మీరు అంటే నార్మల్గా మనం మసాలా అల్లము, వెల్లుల్లి అండ్ యాలకులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి ఎలా ఆడించుకుంటామో అలాగే ఆడించుకున్నాను. కాకపోతే ఇందులో ఎక్స్ట్రా కొబ్బరికాయ కూడా వేసాను అనమాట. సో ఈలోగా మీన్ వైల్ అవి మగ్గుతూ ఉన్నాయి. సో ఈ విధంగా మసాలా అయితే ఆడించేసుకున్నాను. అంటే నేను ఎప్పుడూ కూడా మసాలా అవి ఆడించి రెడీగా పెట్టుకోను, ఎప్పటికప్పుడే ఆడించుకుంటాను. సో అప్పుడు రీసెంట్గా మొన్న ఏదో బగారా రైస్కో దేనికో ఆడించాను అనమాట. సో అలా ఆడించుకున్నప్పుడు ఇది ఉంది, ఎక్కువైపోయింది కదా, ఈరోజు guthi vankaya curry చేశాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకేదైనా కర్రీకి మసాలా యూజ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గానే యూజ్ చేస్తాను. ఇన్ కేస్ మిగిలిపోతే మాత్రమే ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేస్తాను అనమాట. అంతేకాని కొన్ని రెసిపీస్కి పనికొస్తుంది కదా అని చెప్పేసి ఆడించేసి ఉంచుకోవడం అలా ఏం చేయను, ఎప్పటికప్పుడే ఆడించుకుంటాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎప్పటిదప్పుడే ఆడిస్తాను అనమాట. సో అలాగా ఈలోగా ఇదిగోండి వంకాయలు అయితే ఇలా మగ్గుతూ ఉన్నాయి. వంకాయలు తీసేసి నేను అదే ఆయిల్లో కొంచెం అదే చెప్పాను కదా ఆనియన్స్, జీలకర్ర, కరివేపాకు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇంకోండి వంకాయలు మగ్గిపోయి తీసేసాను. సో అవి అలా ఫ్రై అయిన తర్వాత అవి వంకాయలు మగ్గుతున్న టైంలోనే నేను టమాటా పేస్ట్ చేసేసాను అండ్ నువ్వులు కూడా పేస్ట్ చేసేసుకున్నాను.
అండ్ పక్కన కుక్కర్ పెట్టాను రైస్. అసలు యాక్చువల్గా నేను ఎప్పుడు కుక్కర్ యూస్ చేయను, బట్ ఈసారి టైం లేదు. చూడండి టైం ఎంత అయిందో, 1:15 అయిపోయింది. ఇంకా అప్పుడే వంట స్టార్ట్ చేశాను 1కి అలాగా. సో 1:15 అయిపోయింది, లేట్ అయిపోతుందని చెప్పేసి కుక్కర్ అయితే పెట్టాను. నా కిచెన్ అది ఎలా సర్దుకున్నాను ఏంటి అన్న వీడియో అయితే నేను చేశాను ఆల్రెడీ. సో మీకు ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మా చాలా చిన్న కిచెన్, ఆ చిన్న కిచెన్ అయినా సరే నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను ఏంటి అన్నది వీడియో అయితే ఆల్రెడీ చేసి పెట్టాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ అయితే ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మసాలా ఆడించుకొని పెట్టుకున్నాను కదా నేను. సో ఈ మసాలా అనేది ఇప్పుడు యాడ్ చేయాలి. ఈ మసాలాలోని చెప్పాను కదా కొబ్బరికాయ కూడా వేసాను. సో ఈ మసాలా యాడ్ చేసిన తర్వాత దాన్ని కూడా బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. మగ్గేంత వరకు అంటే కొంచెం అటు ఇటు ఫ్రై చేసి ఆయిల్లో మగ్గాలి. ఇన్ కేస్ ఎవరైనా ఎక్కువ ఆయిల్ తింటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మేమైతే కొంచెం ఆయిల్ తక్కువే తింటాం అన్నమాట. సో అందుకని నేను తక్కువ ఆయిల్ అనేది యూస్ చేస్తూ ఉంటాను. సో నెక్స్ట్ అయితే మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసి కాసేపు అది ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి మసాలా ముద్ద. సో నెక్స్ట్ అయితే ఇది ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత సాల్ట్ అవన్నీ మనం యాడ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సో ఇదిగోండి సాల్ట్, పింక్ సాల్ట్ యూస్ చేస్తామన్నమాట. సో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అది సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎంత తింటే అంతకు తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. కారము సాల్ట్ అవి అంటే ఎవరి టేస్ట్ వాళ్ళు కదా, అంటే అందరూ ఎక్కువ తినరు, అలాగే అందరూ తక్కువ తినరు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తింటారు. అందుకని దానికి సంబంధించి మీ టేస్ట్ బట్టి మీరు యాడ్ చేసుకోండి. సో నెక్స్ట్ అయితే కారం కూడా యాడ్ చేసుకోండి, ఎంతైతే అంత. నేనైతే తక్కువే, మేము తక్కువ తింటాం కాబట్టి తక్కువ కారం యాడ్ చేస్తున్నాను. సో అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మా ఇంట్లో ఆ రోజు కారం కూడా అయిపోయింది, లాస్ట్కి వస్తుంది. సో అందుకని చెప్పేసి ఆ ఉన్న కారం వేసేస్తున్నాను. బట్ కారం ఎంత వేసినా టేస్ట్గానే ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ మసాలా అవన్నీ ఉంటుంది కదా, కొంచెం ఘాట్ అయితే ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. పసుపు యాడ్ చేయాలి ఇప్పుడు. పసుపు కొంచెం చిటికెడు పసుపు అయితే సరిపోతుంది. సో పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తం
సో కాసేపు అటు ఇటు కలపాలన్నమాట. ఆ పేస్ట్, ఈ ఉప్పు కారం ఇవన్నీ బాగా మగ్గేంత వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదా నువ్వుల పేస్ట్, అది యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇదిగోండి నువ్వుల పేస్ట్ అనేది యాడ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ నువ్వుల పేస్ట్, అలాగే తర్వాత నెక్స్ట్ టమాటా ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకొని బాగా అటు ఇటు కలిపి మూత పెట్టుకోవాలన్నమాట. సో ఆ ప్రాసెస్ అంతా నేను వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. సో అది నెక్స్ట్ కాసేపటికి మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. అంటే టమాటా ఇవన్నీ నేను యాడ్ చేసేసి కాసేపు మగ్గించేసాను. మూత పెట్టిన తర్వాత మనం ఆల్రెడీ గుత్తొంకాయలు వేసేయడమే. ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా ఇవి, అవి యాడ్ చేసుకొని కాస్త మరీ ఎక్కువ కలిపేకండి, ఇరిగిపోయినా ఇరిగిపోతాయి. సో అందుకని చెప్పేసి లైట్గా అలాగా ఓన్లీ ఆ గ్రేవీ పై గ్రేవీ దాని మీద వేస్తున్నట్టు వేయండి. సో అలా వేసిన తర్వాత కాస్త వాటర్ యాడ్ చేసి, సో ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేస్తున్నాము. ఎంత అంటే మనకి ఎంత కావాలంటే అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం వాటర్ వేసాను. సో అలా కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. అదంతా ఉడికిన తర్వాత దగ్గరికి అవుతుంది, వాటర్ అంతా దగ్గరికి అవుతుంది. ఇన్ కేస్ మీకు కొంచెం వాటర్గా కావాలన్నా కాసేపటికి ఆపేసుకోవచ్చు 50 మినిట్స్ తర్వాత. లేదు ఫుల్ గ్రేవీ కావాలి, బాగా డ్రైగా కొంచెం కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువసేపు మగ్గించవచ్చు. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వరకు మనము పొయ్యి మీద పెట్టడమే. ఏ కన్సిస్టెన్సీ కావాలంటే ఆ కన్సిస్టెన్సీ దగ్గర మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అది మన ఇష్టమేమాట. సో ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసేద్దాము. లిడ్ క్లోజ్ చేసి కాసేపు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత నెక్స్ట్ ఒక 50 మినిట్స్ పోయిన తర్వాత లిడ్ చూస్తే ఇలా ఉంది. లిడ్ ఓపెన్ చేసి చూస్తే కూర అయితే ఇలా ఉంది. సో వంకాయ కూర అయితే అంటే నాకైతే ఇంతవరకు సరిపోతుంది. సో ఇప్పుడు ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా సింపుల్గా అయితే, సో నేనైతే గుత్తి వంకాయ కూరని ఇలా సింపుల్గా చేసేస్తూ ఉంటాను. పెద్ద ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవి ఏం కాకుండా అండ్ నువ్వులు అవి అయితే మనకి హెల్త్కి చాలా మంచిది కదా. సో హెల్తీగా ఫాస్ట్గా అయితే ఇలా చేసేసుకుంటాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.